దేశవ్యాప్తంగా పేరుకుపోయిన పెండింగ్ చలాన్లు ఎంతో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. దేశంలో 97,000 కోట్లు, ఇంకా క్లియర్గా చెప్పాలంటే 97,921 కోట్ల రూపాయలు. ఇది ప్రభుత్వ అప్పు కాదండోయ్, ప్రభుత్వానికి ప్రజలు బకాయి పడ్డ సొమ్ము. దేశవ్యాప్తంగా పేరుకుపోయిన పెండింగ్ చలాన్ల లెక్క ఇది. అయితే ఈ 97,000 కోట్ల రూపాయలు కూడా 2023 వరకు ఉన్న లెక్క. గత ఏడాది పెండింగ్ చలాన్ల సంఖ్య 61% పెరిగింది. ఆ లెక్కలు కూడా కలుపుకుంటే 1,00,000 కోట్ల రూపాయలు ఈజీగా దాటిపోతుందని చెబుతున్నారు అధికారులు. మరి ఈ పెండింగ్ చలాన్ల లిస్టులో టాప్లో ఉన్న స్టేట్ ఏంటి, లిస్ట్లో ఉన్న స్టేట్ ఏంటి, మన తెలుగు రాష్ట్రాల స్థానం ఎక్కడ? ఆ లెక్కలపై డీటెయిల్డ్ అనాలిసిస్ తెలుసుకుందాం. గమ్యం చేరే తొందరలో కొంతమంది వాహనదారులు ఇష్టం వచ్చినట్లు డ్రైవింగ్ చేస్తుంటారు. దాంతో వారికే కాక తోటి వారికి కూడా రిస్కే. అలాంటి వారు ఆట కట్టించేందుకు భారీగా ట్రాఫిక్ చలాన్లు విధిస్తున్నారు పోలీసులు. అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలకు కూడా ఫైన్లు వేస్తుంటారు. కానీ వాహనదారులు మాత్రం ఆ ఫైన్లను లైట్ తీసుకుంటున్నారు. జాతీయ స్థాయిలో కేవలం 40% మాత్రమే చలాన్లు క్లియర్ అవుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఈ శాతం మరీ దారుణంగా 14% మాత్రమే ఉంటుంది. దీంతో ఏటికేడు పెండింగ్ చలాన్ల సంఖ్య భారీగా పెరిగిపోతుంది. ట్రాఫిక్ చలాన్ల వసూళ్లో 76%తో రాజస్థాన్ టాప్ ప్లేస్గా ఉండగా 69%తో మహారాష్ట్ర, హర్యానా సెకండ్ ప్లేస్లో నిలిచాయి. ఇక ట్రాఫిక్ వసూళ్లో 14%తో లిస్టులో ఢిల్లీ ఉంటే ఆ తర్వాతి స్థానంలో 21%తో కర్ణాటక నిలిచింది. ఢిల్లీలో ఈ ఏడాది 4,468 కోట్ల రూపాయలు విలువైన ట్రాఫిక్ చలాన్లు ఇష్యూ చేస్తే వాటిలో వసూలైంది కేవలం 645 కోట్ల రూపాయలు మాత్రమే. దీంతో ఢిల్లీలో పెండింగ్ చలానాలు క్లియరెన్స్కు అధికారులు ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. తీవ్ర ఉల్లంఘనల కింద రాని ట్రాఫిక్ చలాన్లను లోక్ అదాలత్లో పరిష్కరించుకునే ఛాన్స్ ఉంది. పెండింగ్ చలాన్లో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 2025 ఆగస్టు 31 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 48,78,292 చలాన్లు జారీ అయ్యాయి. వీటి విలువ 240 కోట్ల 32 లక్షల రూపాయలు. అయితే వీటిలో 31,09,000 చలాన్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న చలాన్లు విలువ 60 కోట్ల రూపాయలు పైగా ఉంటుందని అనధికారిక లెక్కలు చెబుతున్నాయి. మన తెలంగాణలోనే ప్రధానంగా హైదరాబాద్ విషయానికి వస్తే 3 కమిషనరేట్ల పరిధిలో ఈ ఏడాది 20 లక్షల చలాన్లు జారీ అయ్యాయి. వాటిలో పెద్ద మొత్తంలో చలానాలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ చలాన్ల వసూళ్లు 2023 డిసెంబర్ నుంచి 2024 ఫిబ్రవరి వరకు ప్రస్తుతం స్పెషల్ డిస్కౌంట్ స్కీమ్ను అమలు చేసింది. దీంతో 1,67,00,000 చలానాలు క్లియర్ అయ్యాయి. వీటి నుండి ప్రభుత్వానికి 150 కోట్ల 58 లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. చలానాల జారీలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు వేరే వేరే విధానాలను పాటిస్తున్నాయి.
కేంద్ర ప్రభుత్వ చట్టాల మేరకు ఏపీలో ట్రాఫిక్ ఉల్లంఘనలపై చలానాలు జారీ చేస్తుంటే, తెలంగాణ మాత్రం సొంత విధానాన్ని అమలు చేస్తుంది. ఏపీలో హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే 1000 రూపాయలు ఫైన్ వేస్తే, తెలంగాణలో 200 రూపాయలు ఫైన్ వేస్తున్నారు. డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడితే ఏపీలో 5000 ఫైన్ వేస్తే, తెలంగాణలో 1000 రూపాయలు చలానా జారీ చేస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో కూడా ట్రాఫిక్ ఉల్లంఘనలపై చలానాలు జారీ చేసేందుకు సీసీ కెమెరాలు, ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్లు రికగ్నిషన్ వంటి టెక్నాలజీని వాడుతున్నారు.